జగన్ జైలుకు పోవడం ఖాయమని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి పేర్కొన్నారు. ఆదివారం కర్నూలు జిల్లా కల్లూరు అర్బన్ పరిధిలోని ఎన్టీఆర్ బిల్డింగ్స్ లో నంద్యాల పార్లమెంటు టీడీపీ మహిళా అధ్యక్షురాలు పార్వతమ్మ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి పరిచయ కార్యక్రమంలో బైరెడ్డి రాజశేఖర రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్ విధ్వంసకరమైనటువంటి పాలనను సాగిస్తూ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేశారన్నారు. ప్రతిదీ కూడా దోచుకోవడం, దాచుకోవడం తప్ప అభివృద్ధి శూన్యమన్నారు. రానున్నది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే అన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వగానే నేతలు దోచుకున్నది, దాచుకున్నది అంతా కూడా ప్రజలకు పంచేలాగా చర్యలు తీసుకుంటామన్నారు. మద్యం, ఇసుక, భూమాఫియా వంటి దందాలతో జగన్ సర్కార్ ప్రజలను ఇబ్బంది పెట్టారన్నారు. రానున్న ఎన్నికల్లో నంద్యాల పార్లమెంటు టీడీపీ అభ్యర్థి డాక్టర్ బైరెడ్డి శబరిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మందుల శివ, జనార్దన్ ఆచారి, నాగేశ్వరరావు, మల్లెల పుల్లారెడ్డి పాల్గొన్నారు.
కరువు ఎక్కడ చూడు కరువే. ఈ కరువు మీద సమాధానమే లేదు. అసెంబ్లీలో చర్చలు లేవు. ప్రధానమంత్రి దగ్గరికి కరువును గురించి తీసుకుపోయింది లేదు. అంత స్వార్థమే. ఎట్లా డబ్బు సంపాదించాలా, ఎట్లా కొట్టేయాలా, యా ఇసుక దొరుకుతుంది, యా పొలం దొరుకుతుంది, ఏ ఖాళీ స్థలం దొరుకుతుంది, ఎక్కడ పర్సంటేజ్లు కొట్టేయాలా, యా ఇసుక దందా ఎట్లా చేయాలా. ఇప్పుడు మద్యము మద్యము మామూలుగా మనం అన్నిటికీ మనము ఇది కొడుతున్నాం. మనము ఏది ఫోన్పే కానీ లేకపోతే డిజిటల్ పేమెంట్స్, దీనికి క్యాష్ అన్నీ ముడుచుకొని పోతాడు, అన్నీ అమరావతి పోతాయి. ఏం చేయాలి మన కర్మ? ఈడనేమో సస్తున్నారు మంది. ఈ రకంగా ఉంది. ఈరోజు శబరమ్మ, డాక్టర్ శబరి ఆమెకు నంద్యాల పార్లమెంటు టికెట్ తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. అవతల క్యాండిడేట్ ఉన్నాడు పోచా బ్రహ్మానందరెడ్డి అంటే ఏ బ్రహ్మ ఆనందంలో ఉన్నాడో తెలియదు నాకు. ఈ ఐదు సంవత్సరాలు ఆయన బుడ్డగుండాడా, లేకపోతే ఎత్తుగుండాడా, లేకపోతే కర్రెగుండాడా, లేకపోతే ఎర్రగుండాడా, పొజ్జబడిందా కొట్టబడి ఎవరికి తెలియదు. ఎట్లుంటాడు అంటే మాకు తెలియదు నాయన. ఎప్పుడైనా ఫోటోలన్నా చూసినామంటే తెలియదు నాయన మాకు. అసలు ఏమీ లేదు. ఐదేళ్ల నుంచి మరి ఏం దందా చేస్తున్నారో, ఏమి మరి పెద్ద పెద్ద విత్తనాలు తయారు చేసినారో కానీ కనపడలే, ఇంతవరకు కనపడలే. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు మనం ఎన్నో సాధించుకునేది ఉంది. తాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య కానీ రాయలసీమ కోసం ఎన్నో సాధించుకునేది ఉంది. ఏది చేయలేదు, ఎంపీలు చేయలేదు, ఎమ్మెల్యేలు చేయలేదు. నేను ఒకటే అడుగుతా జగన్మోహన్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేలకు అసలు ఎన్నిసార్లు